ముషీరాబాద్లోని హెబ్రోన్ చర్చి తగాదాలో రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి, పలువురు మంత్రుల హస్తం ఉందని మాజీ ఎమ్మెల్సీ రాజేశ్వర్ రావు ప్రచారం చేసి చర్చి పరువును తీస్తున్నారని హెబ్రోన్ చర్చి ఇన్ఛార్జ్ రాగి వీరాచారి ఆరోపించారు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత కొన్ని ఏండ్ల నుండి చర్చి బాగోగులు చూస్తున్నందువల్ల ఓ వర్గాన్ని నియమించుకుని తనపై దాడికి యత్నించారని తెలిపారు. ఏ పదవీ లేని రాజేశ్వర్ పలు పార్టీలతో కుమ్ముక్కై ఘర్షణలకు తావిస్తున్నారని విమర్శించారు. చర్చిలోకి ప్రార్థనలకు వచ్చే వారిపై దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఏ నేరం చేయని తనపై పోలీసులతో కుమ్ముక్కై జైలుకు పంపించిన సందర్భాలున్నాయని గుర్తు చేశారు. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలోకి వెళ్లి వద్దాసు పలుకుతారని దుయ్యబట్టారు. ఇలాంటి రంగులు మార్చే వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ నుండి తొలగించాలని కోరారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, దీపక్ జైన్ గారు కావచ్చు, లేదంటే మరి తీన్మార్ మల్లన్న గారు కావచ్చు, వీళ్ళు గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, సీఎం గారు ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారండి. అది తప్పు. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న ఎవరైనా సరే, గవర్నమెంట్లో ఉన్న మినిస్టర్స్ కావచ్చు, గవర్నమెంట్ ప్రతినిధులు కావచ్చు అండి, ఎవరు ఈ విషయాలలో ఇన్వాల్వ్మెంట్ కాలేదు. కానీ రాజేష్ రావే చెప్పుకుంటాడు గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ అయింది, సీఎం ఇన్వాల్వ్మెంట్ అయిండు, సీఎం నన్ను పంపించిండు, సీఎం నన్ను పంపించిండు అని రాజేష్ రావు తప్పుడు ప్రచారం అండి. ఆ రాజేష్ రావు మాటలు నమ్మొద్దు. గవర్నమెంట్ ఏనాడు ఈ యొక్క చర్చి విషయాలు ఇన్వాల్వ్మెంట్ కాలేదు. ఇది తప్పుగా వెళ్తుంది ప్రపంచానికి, చర్చెస్ అన్నిటికి కూడా. వేరే వాళ్ళు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తప్పుగా చూపిస్తున్నారు రాజేష్ రావు చేయబట్టి, కానీ నమ్మొద్దండి. మన ముఖ్యమంత్రి, మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మటుకి ఏ రోజు హెబ్రోన్ చర్చిలో ఇన్వాల్వ్మెంట్ కాలేదండి. వాళ్ళ ప్రతినిధులు వేం నరేందర్ రెడ్డి గారు కావచ్చు, షబీర్ అలీ గారు కావచ్చు, మరి పిసిసి అధ్యక్షుడు గారు కావచ్చు అండి, ఎవ్వరు మా చర్చిలో ఇన్వాల్వ్మెంట్ కాలేదండి. కాకపోతే రాజేశ్వరరావు చెప్పుకుంటాండు వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యారు, వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యారని పోలీసు వారిని తప్పుదోవ పట్టిస్తాడు. అసలు రాజేశ్వరరావుకి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా సంబంధం లేదని తెలిసింది మాకు. కాబట్టి ఇది మటుకి గవర్నమెంట్కి చెడ్డ పేరు తెత్తండు రాజేశ్వరరావు. మేము కూడా నమ్మట్లేదు, గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ అయింది అనేది మేము నమ్మట్లేదు. అలా ఇలాంటి చర్చెస్లలో గవర్నమెంట్ ఎప్పుడు ఇన్వాల్వ్మెంట్ కాదండి. యాజ్ పర్ లా ప్రకారం లీగల్ గా చేయమంటుంది. ఈ రాజేశ్వరరావు ఏదో విధంగా చర్చిలోకి 10 డిఫెన్స్ కాలనీలో ఒక చర్చి గొడవలు చేసి నాశనం చేసి వచ్చిండు. ఇప్పుడు హెబ్రోన్ చర్చి నాశనం చేయాలని కొంతమందిని పోగు చేసుకొని పార్టీలు మారినట్టు, కొన్ని రోజులు కాంగ్రెస్, కొన్ని రోజులు టీఆర్ఎస్. ఇప్పుడు కనుక కాంగ్రెస్ వాళ్ళు కనుక దీన్ని గమనించకపోతే వచ్చే 4 సంవత్సరాల్లో ఒకవేళ మళ్ళీ టీఆర్ఎస్ అధికారం వస్తుందంటే జెండా మారుస్తాడు, టీఆర్ఎస్ కి పోయి జెండా కడతాడు.
దయచేసి ఇలాంటి గుంట నక్కను నమ్మొద్దండి. కాంగ్రెస్ వాళ్ళు కూడా రాజేశ్వరరావుకి సభ్యత్వం ఇవ్వద్దండి. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి. మా హెబ్రోన్ చర్చికి వచ్చి లీగల్ are illegal ఎవరు చెప్తున్నారో చూడండి. ఇక్కడ రౌడీలు, ఇక్కడ గుండాలు ఎవరు లేరండి. అందరూ చర్చకు వచ్చే భక్తులు, సభ్యులే. రాజేశ్వరరావు చేసే గ్యాంగ్ తప్ప వేరే వాళ్ళు ఎవరు గొడవలు ఇక్కడ కారణం కావు. గవర్నమెంట్ వారు స్పందించి పోలీసు డిపార్ట్మెంట్ కూడా గైడ్ లైన్స్ ఇచ్చి యాజ్ పర్ కోర్టు ఆర్డర్లు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు చేసుకోవటానికి అనుమతించాల్సిందిగా ఈ మీడియా ద్వారా ఎవరైతే ఈ టీవీ ఛానల్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ వారి నాయకులు కావచ్చు, అన్ని కావచ్చు, చూస్తున్నారు, చూడాలి. తప్పుడు ప్రచారము, ఎమ్మెల్సీని కొట్టింది, మళ్ళీ చెబుతున్నా, ఎమ్మెల్సీని ఎవరు కొట్టలేదండి. అట్టా చూపించి నేను ఎస్సీ, నేను అదేదో ఏదో అన్ని పచ్చి అబద్ధాలు. అలాంటి రాజేశ్వరాన్ని కాంగ్రెస్ పార్టీలో ఉంచుకుంటే మటుకి కాంగ్రెస్కి చెడ్డ పేరు. వచ్చే వచ్చే ఎలక్షన్లో కూడా, లోకల్ ఎలక్షన్లో కూడా డ్యామేజ్ అవుతుంది. ఇమీడియట్ గా రాజేశ్వరాన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరించాలని సొసైటీ ట్రస్ట్ హెబ్రోన్ తరపున మేము గవర్నమెంట్ ని కోరుకుంటున్నాము. దయచేసి ఇది పత్రికా మన ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా గవర్నమెంట్ కి చేరాలని మా మనవి.